పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూ. దేవి చెక్కెళ్ళు వర్ణిస్తూ పద్మరాగమణులు స్వచ్ఛమైన అద్దాన్ని తిరస్కరించే శోభ కలవి అని. దేవి చెక్కెళ్ళు వర్ణిస్తూ పద్మరాగమణులను స్వచ్ఛమైన అద్దాన్ని తిరస్కరించే శోభ కలవి అని ఈ నామం వివరిస్తోంది. నిర్మలమైన వస్తువులు ఎదుటి వస్తువులను ప్రతిబింబింపజేస్తాయి. దేవి కపోలాలు అద్దం వలె పద్మరాగ మణుల వలె నిర్మలమై ఉన్నాయి. పక్కన ఉన్న కామేశ్వరుణ్ణి ప్రతిబింబింపజేస్తున్నాయి. తన్ను సమీపించే వారిని తనలో ప్రతిఫలించుకునే సామర్థ్యం దేవీ చెక్కిళ్లలో ఉందని భావించవచ్చు. పద్మరాగ శిల అనే ఆదర్శముందు సమనాకృతి ప్రతిఫలిస్తుంది.